NandamuriBalakrishna మరియు బోయపాటి శ్రీను కాంబినేషన్లో ఈ మధ్యనే ప్రేక్షకుల ముందుకొచ్చిన మరొక సినిమా అఖండ. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా మొదటి రోజు నుంచే హిట్ టాక్ ని అందుకుంది. బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు నమోదు చేసుకున్న ఈ చిత్రం వీళ్ళిద్దరి కెరీర్లో అతిపెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. ముఖ్యంగా ఈ సినిమాలో తమన్ అందించిన సంగీతం కూడా సినిమాకి బాగా ప్లస్ అయింది. ముఖ్యంగా జై బాలయ్య పాట ఇప్పటికే అభిమానుల నోట్లో నానుతోంది. ఇప్పుడు అదే పాటని టైటిల్గా మార్చబోతున్నారు బాలకృష్ణ. ఈ మధ్యనే రవితేజ హీరోగా నటించిన క్రాక్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న గోపిచంద్ మలినేని ఇప్పుడు బాలకృష్ణ హీరోగా ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. #NBK107 అంటూ అభిమానులు పిలుచుకుంటున్న ఈ సినిమా కోసం దర్శక నిర్మాతలు జై బాలయ్య అనే టైటిల్ని అనుకుంటున్నట్టు తెలుస్తోంది. ప్రముఖ హీరోయిన్ శృతి హాసన్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. Star music composer SS Thaman ఈ సినిమాకి సంగీతాన్ని అందిస్తున్నారు. వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న రవితేజ కిక్ రాక్ సినిమాతో మంచి బ్లాక్ బస్టర్ అందించిన గోపిచంద్ మలినేని బాలకృష్ణ సినిమా ఎంతవరకు మెప్పిస్తారో చూడాలి.